భిక్షాటన చేస్తూ వినూత్న రీతిలో నిరసన. కర్నూలు జిల్లా yemmiganur పట్టణంలో వినూత్న రీతిలో భిక్షాటన చేస్తూ aisf నాయకులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. aisf జిల్లా ప్రధాన కార్యదర్శి అమీర్ బాషా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. విద్యాశాఖ మంత్రి naralokesh Yuvagalam పాదయాత్రలో విద్యకు పెద్దపీట వేస్తానని విద్యార్థులకు తీవ్ర మోసం చేశారన్నారు.
వెంటనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే తల్లిదండ్రులు వెంటనే. జిందాబాద్, జిందాబాద్.
యువగళం పాదయాత్రలో విద్యార్థులకు ఇచ్చిన హామీలను వెంటనే పోరాడతాం, పోరాడతాం, విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. యువగళం పాదయాత్రలో ప్రతి మహాసభల్లో కూడా మేము అధికారంలోకి వచ్చే విద్యారంగానికి పెద్ద పీట వేస్తాం, గత ప్రభుత్వం కంటే మెరుగైనటువంటి ప్రభుత్వ విద్యారంగాన్ని అభివృద్ధి పరచామని చెప్పి గొప్ప మాయ మాటలు చెప్పినటువంటి naralokesh గారు ఈ రోజు మద్యం పైన చూపిస్తున్నటువంటి ప్రేమ, విద్య పైన చూపి కాబట్టి ప్రేమ చూపిస్తున్నారు. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు, దీన్ని మానుకోవాలి. ఇప్పటికైనా విద్యార్థులు దృష్టిలో పెట్టుకొని మీరు ఇచ్చినటువంటి హామీలను తక్షణమే నెరవేర్చాలని చెప్పి aisf గా సూటిగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో కూడా విద్యార్థుల్ని, విద్యార్థి తల్లిదండ్రులు కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా మేము శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.